హలో ఫ్రెండ్స్, నమస్తే. సచిన్ బిడ్డకు తల్లి కాబోతున్న సీమా హైదర్. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మొదటి రోజున సీమా హైదర్ మళ్ళీ వార్తల్లో నిలిచింది. ఈసారి సీమా తమకు సంబంధించి గుడ్ న్యూస్ చెప్పింది. ఈ ఏడాది సచిన్ బిడ్డకు సీమా హైదర్ తల్లి కాబోతుంది. ఓ ప్రైవేట్ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో సీమా సచిన్ ఈ విషయాన్ని వెల్లడించారు. త్వరలోనే శుభవార్త అందిస్తాం అని సీమా హైదర్ అన్నారు. పాకిస్తాన్ నుంచి భారత్కు పారిపోయి వచ్చిన సీమకు ఇది ఐదవ సంతానం. అంతకుముందు ఆమెకు తన మొదటి భర్త నలుగురు పిల్లలు ఉన్నారు. ఆ పిల్లలు కూడా సీమతో కలిసి ఇండియా వచ్చి గ్రేటర్ నోయిడాలోని సచిన్ ఇంట్లో ఉంటున్నారు. ఇది ఇలా ఉంటే సీమ మాట్లాడుతూ నేను ఎప్పుడు తల్లి అవుతానో తెలియదు, కానీ సచిన్కి తనకు ఖచ్చితంగా బిడ్డ పుట్టడం ఖాయమని తెలిపింది. కాగా పాకిస్తాన్కి చెందిన సీమా హైదర్ ఇండియాలోని యూపీకి చెందిన సచిన్ మీనా ప్రేమ కథ గత సంవత్సరం చర్చనీయాంశమైన సంగతి తెలిసిందే. వీరిద్దరూ ఆన్లైన్లో పబ్జీ గేమ్ ఆడుతున్నప్పుడు పరిచయం ఏర్పడి ఆ తర్వాత వీరి స్నేహం ప్రేమగా మారింది. ఆ తర్వాత నేపాల్లో వీరు కలుసుకుని అక్కడే పెళ్లి చేసుకున్నారు. ఆ తర్వాత గత ఏడాది సీమ తన నలుగురు పిల్లలతో పాకిస్తాన్ నుంచి గ్రేటర్ నోయిడాలో ఉంటున్న సచిన్ ఇంటికి వచ్చింది. పోలీసులు వీరిద్దరిని అదుపులో తీసుకుని విచారించారు. ఆ తర్వాత ప్రయాణాంక్షల షరతులతో వారిని విడుదల చేశారు. సీమా సచిన్ల ప్రేమ వ్యవహారం భారత్ పాకిస్తాన్ మధ్య చర్చనీయాంశమైంది. సామాన్యుల నుంచి రాజకీయ నాయకుల వరకు అందరూ ఈ విషయంపై ఆసక్తి చూపారు. హలో ఫ్రెండ్స్, నమస్తే.